జాజికాయ నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు. జాజికాయ దాని వెచ్చని రుచి కోసం వివిధ వంటలలో ఉపయోగించే ఒక ప్రసిద్ధ మసాలా. రుచికి అదనంగా, ఈ మసాలా అనేక ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉంటుంది. ఈ ప్రయోజనాలను పొందడానికి, ఒక గ్లాసు నీటిలో చిటికెడు జాజికాయను కలిపి ఉదయం త్రాగాలి. ఇది రోజంతా శక్తిని అందిస్తుంది. జాజికాయ నీరు తాగడం వల్ల కలిగే ముఖ్య ప్రయోజనాలు. జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది. జీర్ణవ్యవస్థను మెరుగుపరచడానికి జాజికాయను సాంప్రదాయకంగా జీర్ణవ్యవస్థను మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. ఇది జీర్ణ ఎంజైమ్ల స్రావాన్ని ప్రేరేపిస్తుంది, ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది, ఉబ్బరం తగ్గిస్తుంది మరియు గ్యాస్ మరియు మలబద్ధకం వంటి సాధారణ జీర్ణ సమస్యలకు సహాయపడుతుంది. నిర్విషీకరణ. జాజికాయలో కాలేయం మరియు మూత్రపిండాలను శుభ్రపరచడంలో సహాయపడే నిర్విషీకరణ లక్షణాలు ఉన్నాయి. జాజికాయతో కలిపిన నీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరం నుండి విషాన్ని తొలగించడంలో, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. గాఢ నిద్రను ప్రోత్సహిస్తుంది. జాజికాయలో మిరిస్టిసిన్ మరియు మెగ్నీషియం వంటి సమ్మేళనాలు ఉంటాయి. ఇవి నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తాయి. మీరు నిద్రహీనతతో బాధపడుతుంటే, పడుకునే ముందు ఒక గ్లాసు జాజికాయ నీరు తాగడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు సిద్ధ వైద్యుడు సురేష్.